హలో అండి, నేను ఒక విషయం మీతో చెప్దామనుకుంటున్నాను. ఈ తొలి సంధ్య వేళలో అశ్విని దేవతలు పైనుండి దీవిస్తూ ఉంటారంటండి. మనం ఏది కోరుకున్నా నెరవేరుస్తారంట. అందుకనేసి నేను ఈ సమయంలో వీడియో చేయడానికి, తర్వాత ఇంకో విషయం ఏమిటంటే, మన భారతదేశం ఇంకో దేశానికి యుద్ధం జరుగుతుంది. వాళ్ళందరూ క్షేమంగా, యుద్ధం చేయడానికి వెళ్ళిన వారందరూ కూడా క్షేమంగా ఉండాలని, మన భారతదేశం విజయవంతంతో, విజయం గర్వంతో ఉండాలని, మన భారతీయులందరూ కూడా క్షేమంగా ఉండాలని, మనల్ని రక్షిస్తూ ఆ సరిహద్దుల్లో నిద్రాహారాలు మానేసి ఎంతో శక్తివంతంగా వారందరూ కూడా కృషి చేస్తూ శ్రమిస్తున్నారు మనమందరూ బాగుండాలని. మనమందరూ బాగుండాలని వాళ్ళు కోరుకున్నప్పుడు వాళ్ళు కూడా క్షేమంగా ఉండాలని మనం కూడా కోరుకోవాలి కదండి. ఆ భావంతో నేను ఈరోజు ఈ అశ్విని దేవతల్ని అందరూ క్షేమంగా ఉండాలి, వారందరూ కూడా క్షేమంగా వారు వారు వీళ్ళకి వెళ్ళాలనేసి, యుద్ధం త్వరగా ఒక కొలిక్కి రావాలనేసి మనస్ఫూర్తిగా అశ్విని దేవతలకి కోరుకుంటున్నానండి. అది ఒక మంత్రం విన్నాను, అది ఇప్పుడు 21 సార్లు నేను చెప్తానండి. మీరు కూడా వీలైతే చేస్తారని ఆశిస్తున్నాను. ఓం శ్రీం అశ్విన్యై నమః. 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 ఇలా నేనైతే కోరుకున్నాను. మీరందరూ కూడా అలా కోరుకుంటారని ఆశిస్తున్నాను. వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి. వాళ్ళందరూ క్షేమంగా ఉంటే మనం క్షేమంగా ఉంటాము. మన దేశం కోసం మనకు చేతనైన ఎన్నో రకాలుగా ఎంతోమంది సహాయం చేస్తున్నారు. మనలాంటి వాళ్ళు ఏమీ చేయలేం కాబట్టి ఈ రకంగా అన్నా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. నా వీడియోలు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదో నాకు తెలియట్లేదు, కానీ కంటెంట్ ఉండాలి అని అంటున్నారు. ఆ కంటెంట్ అనేది ఏంటో నాకు తెలియదు, కానీ అందరి వీడియోలు నేను చూస్తున్నానండి. చూస్తున్నప్పుడు ఒక 4, 5 రకాలుగా బిట్లు బిట్ల కింద కాఫీ తాగటం ఒకటి, టిఫిన్ చేయటం ఒకటి, వాకలు తొడవటం ఒకటి, ఇంకోటి ఇలాగ సంథింగ్, బట్టలు మిషన్లో వేయటం ఒకటి, ముగ్గేయటం ఒకటి, ఇలా కొన్ని బిట్లు తీసి పెట్టాలన్నమాట. అలా పెడుతున్నప్పుడు అన్ని రకాలుగానే ఆ వీడియోలో కనిపిస్తుంది అనమాట. అలా కనిపించినప్పుడు వాళ్ళకి చూడాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది అని నేను అనుకుంటున్నాను. అన్ని రకాలుగా తీసినప్పుడు ఆహా! ఇదేంటో పెట్టారు, ఇందులో ఏదో ఉంది అనుకుని చూస్తున్నారనమాట. నేనేంటంటే పిచ్చదానిలాగా ఏదో అన్నం వండుతున్నాను, కూర వండుతున్నాను, కూరలో ఇది వేసాను, ఉప్పు వేసాను, కారం వేసాను అని నేను చెప్పి ఏకధాటిగా చెప్పుకుంటా వెళ్ళిపోయి పెడుతున్నాను. కనీసం ఏ వీడియో కూడా 100 మంది దాటలేదు. ఎప్పుడు చూసినా ఈవిడి చూడట్లేదు చూడట్లేదు అనేసి అంటుందని అనుకోకండి. కాకపోతే నేను నా మనసులోది మీకు ఎవరికి చెప్తాను చెప్పండి, మీకే కదా. మీకు చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్పుకుంటాను చెప్పండి. కొంచెం కాకపోతే కొంచెమైనా మీరు నన్ను అర్థం చేసుకుంటారని ఆలోచిస్తున్నాను. ఒకళ్ళని విమర్శిస్తే నాకు వచ్చే లాభం ఏమీ లేదు. ఎవరి మట్టుకు వాళ్ళు స్వార్థంగా ఉంటున్నారు, ఉండాలి అని అనుకుంటున్నారు. నేను మాత్రం మీ అందరినీ కూడా ఒకటే అనుకుంటున్నాను. మాలాంటి వాళ్ళు ఏదో తాపత్రయం పడుతున్నాము, మధ్యతరగతి వాళ్ళు తాపత్రయ పడుతున్నాం. మా వీడియోలను కూడా మీరు కొంచెం ఆదరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఏ వీడియో తీసి కష్టపడి ఏదో ఒక్క తెలుసున్నంతలో ఏదో పెడుతున్నాము. అట్రాక్టివ్గా కనపడాలి అంటే కష్టం, అట్రాక్ట్గా పెట్టాలంటే చదువు ఉండాలి. చెప్పిందే చెప్తుంది ఈవిడి అని అనుకోకండి. ఎలా చెప్పినా ఏం చెప్పినా ఒకటే రకంగా ఉంటుంది. 10 రకాలుగా చెప్పాలి అన్నా అర్థం కావట్లేదు నాకు.
జనాలు ఏది చూస్తారో ఏది చూడరో తెలియదండి. ఎక్కువగా దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారో కూడా తెలియట్లేదు. నాకున్న పరిజ్ఞానంతో నేనేదో కొంచెం కొంచెం తీసుకుంటూ వెళ్తున్నాను. కొన్ని వీడియోలకి కనీసం ఒక లైక్ అన్నా ఇవ్వరు. సబ్స్క్రైబ్ చేసిన వారు కూడా చూస్తే కొంచెం ఏదో తృప్తిగా ఉంటుంది. వాళ్ళు చూడట్లేదు. అంత బీభత్సంగా ఉన్నాయో నా వీడియోలు. అది కూడా పెట్టండి. మీ వీడియోలు మేము చూడలేకపోతున్నామండి అని పెట్టండి. మీ వీడియోలు బాగుంటలేదని చెప్పండి. ఇలా అయితే ఎవరు చూస్తారమ్మా అని చెప్పండి. ఇంకేదన్నా బెటర్గా ట్రై చేయండి అని చెప్పండి. లేదంటే ఇంకేదన్నా మీరేమనుకుంటున్నారో అవన్నీ చెప్తే నేను అలా తీయగలనా లేదా అని ఆలోచిస్తాను. అలా తీయలేను అన్న పక్షంలో ఈ ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటున్నాను. మానేయటమో, లేకపోతే చూస్తే చూసారు, చూడకపోతే చూడలేదు, పోనీలే ఏదో నా చేతనైంది నేను పెడతాను, కనీసం నా జ్ఞాపకాలన్నా ఆ వీడియోలో భద్రపరుచుకున్నట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో తీయటం ఇలా జరుగుతుందండి. ఈ కొద్ది కాల పరిచయంతో మీరందరితోటి మీరు ఎంతమంది చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ చూసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాట్లాడే కొంతమందికి 10 రకాలుగా టాలెంట్ ఉంటుంది. చదువను, మాట్లాడే విధానమను, లేకపోతే అలా చెయ్యాలి ఇలా చేయాలి అని ఆలోచించే శక్తి అను. మీరు నమ్మరు, నాకేమీ లేదు, ఆలోచించే శక్తి లేదు. పెద్ద వయసు వచ్చేసిన తర్వాత మర్చిపోయే శక్తికి మాత్రమే ఉంది. ఆలోచించే శక్తి కంటే జ్ఞాపక శక్తి తక్కువైపోయింది. అలాంటప్పుడు నీకెందుకమ్మా ఈ తాపత్రయం అని మీరు అనుకోవచ్చు. ఏదోనండి టైం పాసో, లేకపోతే ఎవరికైనా నా బాధ మనసులోని మాట చెప్పుకుంటే మీకు ఎవరికైనా అర్థమవుద్దనో, లేకపోతే ఎప్పటికైనా నా వీడియోలు చూసుకుని ఒకవేళ నేను లేని పక్షంలో నా పిల్లలన్నా నా వీడియోలు చూస్తారేమో, నాలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో వాళ్ళన్నా చూస్తారేమో, కొంతమందికైనా, కొంతమందికి కాకపోతే కొంతమందికైనా ఈ వీడియో నచ్చుద్దేమో అని చిన్న ఆశ అండి. అంతకు మించి మనిషి జీవితానికి ఏముంది మిగిలింది చెప్పండి, ఆశ తప్పించి. ఆ ఆశే లేదనుకోండి బ్రతకటం కష్టం కాదండి. మనిషిని బ్రతికించేది ఆశ, నమ్మకం.
ఇవన్నీ లేనప్పుడు మనిషి జీవించలేడు కదండి. నేను కూడా అదే ప్రయత్నం చేస్తున్నాను. ఎంత వివరంగా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఏ ఒక్క 10 మందికైనా సరే సబ్స్క్రైబ్ చేయాలనో, నా వీడియో ఆన్ చేయాలనో ఉంటుంది కదండి. అందరూ కూడా ఒకే మనస్తత్వం ఉండదు కదండి. కొంతమందికి కాకపోతే కొంతమందికైనా ఆ టైంలో మనసు మారొచ్చు, ఈ వీడియోని టచ్ చేయొచ్చు, నేను చెప్పిన మాటలు వాళ్ళకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, వేరే సంగతే. 10 మంది ఉన్నామంటే 10 మందికి నేను నచ్చాలని, నన్ను నేను నచ్చాలని, నా మాట తీరు బాగుండాలని రూల్ ఏమీ లేదు కదండి. ఏదో నా ప్రయత్నం నేను చేస్తున్నాను. మీరందరూ కూడా దయతలిసి ఒక వీడియో కాకపోతే ఒక వీడియోకైనా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. నాకు మాట్లాడే బోల్డని చెప్పాలని ఉంటుంది, కానీ ఏమీ చెప్పలేకపోతున్నాను. ఇంకోటి ఏంటంటేనండి, 10 రకాలుగా వీడియోలు తీయటం, పెట్టడం అది కంటెంటు అని ఇన్నాళ్ళకి నాకు అర్థమైంది. అందులో ఏమున్నా లేకపోయినా 10 బిట్లు తీసి ఒక వీడియో కింద చెయ్యాలి, అది కంటెంట్ అని నాకు ఇన్నాళ్ళకి అర్థమయ్యింది. అలా నేను చేయలేనండి. అది కోత మొక్క, అది కోత మొక్క అంటే అయ్యి రొటీన్ పనులే. మనం వాకలు తుడుస్తాం, ముగ్గేయటం అది రొటీనే. మనం టిఫిన్ చేయటం, టిఫిన్ వండుకోవడం అది రొటీనే. కాకపోతే దీనికి దానికి ఏంటండి సంబంధం నాకు అర్థం కావట్లేదు. ఇంకోటి, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ప్రొద్దుటే లెగుస్తాను, నా రొటీన్ పనులు నేనే చూసుకుంటూ ఉంటాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరో గొడవ పడుతున్నారు, దెబ్బలాడుకుంటున్నారు మా ఇంటికి కొంచెం దూరంలోని. ఎప్పుడు వీడియో తీసినా ఏదో డిస్టర్బెన్సేనండి. నాకున్న కొద్దిపాటి మొక్కలు, ఆ మొక్కలను చూసుకోవడం, మొక్కలకి నీళ్ళు పోసుకోవటం, ప్రొద్దుటే లెగటం, ఏదో అందరూ చేసే పనులు నేను చేయటం, నేను కొత్తగా చేసేది ఏమి ఉండదు. చిన్న చిన్న పనులు కూడా వీడియో తీసి పెట్టాలా అన్నదే నా మనస్తత్వం అండి. షార్ట్లు అవి ఈ మధ్యన కొంచెం బాగానే వెళ్తున్నాయి, చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసిన వారు మాత్రం అలా ముట్టుకుంటలేదు, ఎందువల్ల తెలియట్లేదండి. ఏది ఏమైనా సరే ఎవరో ఒకరు ఎవరికో ఒకరికి నచ్చుద్దని నేను ఆశిస్తున్నాను. నాకు తీయాలని, ఈ వీడియో తీయచ్చు పర్లేదు అనుకున్న ప్రతి ఒక్క వీడియో నేను తీసి పెట్టడానికి ప్రయత్నం చేస్తానండి. చూస్తారు, చూడకపోతారు అనేది మీ ఇష్టం అండి. బలవంతం ఏమీ లేదు ఇందులోని. మీ అభిప్రాయం మీది, నా అభిప్రాయం నాది.
ఇది ఏ దారికి వెళ్ళకపోయినా జ్ఞాపక దారిలో ఉంటుందేమో అని, నా జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి వీడియోలు అనేసి చేస్తున్నాను. మీరందరూ కూడా వీలైనంత మట్టుకి ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఇంతకు మించి మిమ్మల్ని ఏది నేను కోరను. మీకు వీలుంటే, వీలైనప్పుడు ఈ వీడియోని టచ్ చేసి ఇందులో ఉన్న నా భావాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కొన్ని మాటలు కాకపోతే కొన్ని మాటలైనా మీకు దగ్గరగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. ఏదైనా అదృష్టాన్ని బట్టే ఉంటుందని ఆశిస్తున్నానండి. నా అదృష్టం ఎంతవరకు ఉందో మీరు భగవంతుడు నిర్ణయించాలి. బాయ్ అండి. మీ అందరికీ మరొకసారి ధన్యవాదములు. వీలైతే చూడండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి కొత్తవారు, పాతవారు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎలా ఉన్నది అనేది మీ భావన తెలియపరచండి. తెలియపరిచిన దాంట్లో నేను కొంచెం కాకపోతే కొంచెమైనా సరే నా ఆనందాన్ని నెతుక్కుంటాను. పర్లేదు చెయ్యొచ్చు అనే కొంచెం ధైర్యం కలుగుద్దని నా ఆశ. మీ మీ స్పందన వల్ల నాకు కొంచెం ధైర్యం వస్తుందని నేను ఆశిస్తున్నానండి. మొక్కలకి నీళ్ళు పోద్దామని పైకి వచ్చాను డాబా పైనకి. ఎందుకో మళ్ళీ ఒక వీడియో చేసి పెడదాము అని అనిపించింది. ఈ చల్లటి సాయంత్రం వేళ ఈ వీడియో చేస్తున్నాను. అన్నిదా భావించొద్దు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదములు. అందరూ బాగుండాలి. అందరూ బాగుంటే మనం బాగుంటాము. బాయ్ అండి. ఇంకో విషయం బాయ్ చెప్పి మళ్ళీ మొదలెట్టున్నాను అనుకోకండి. ఏది ఏమైనా నేను నిజం మాట్లాడాలి. ఏంటంటే అది ఇప్పుడు నేను ఒక పిచ్చదానిలాగా తయారైపోయి మీ ముందుకు వచ్చానండి. ఏంటి పిచ్చదానిలాగా ఉంది ఈవిడ, ఎక్కడ చూసినట్టు ఉంది అని కొంచెం ఓపెన్ చేసి చూస్తారు వీడియోని. అలా బాగా తయారయ్యి డెకరేటివ్గా ఉండి బాగా వెరైటీగా తయారయ్యి వీడియో పెట్టినా అది చూస్తారు, ఏంటో డిఫరెంట్గా ఉంది అనేసి.
వీడియోలు కూడా అంతేనండి. వాటికి డెకరేషన్ బాగా అవసరం వీడియోలకి. మేకప్పు. ఆ మేకప్ లేనిదే ఏది ముందుకెళ్ళదు. పైపైన డాబేనండి ఈ రోజుల్లో అంతా కావాల్సింది. ఒక ఆవిడ కామెంట్ పెట్టారు. నేను మాట్లాడే విధానంలో, "నువ్వు జీవిస్తున్నావమ్మా, జీవించకు నటించు" అని. పుట్టకతో వచ్చింది పుడకలతో గాని పోదంటారు. ఇప్పుడు కొత్తగా మనం ఏం నటించాలో చెప్పండి? మనసులో ఏది ఉంటే బయటకి అదే వస్తది. అలాగనేసి నటించడం దేనికి చెప్పండి? చూసినా చూడకపోయినా నా బాణీలో నేనెళ్తేనే బెటర్ కదా! ఏమో ఇవాళ దేవుడు కరుణించకపోవచ్చు. రేపొద్దున కరుణిస్తాడేమో! మీరు ఏమో ఈరోజు చూడకపోతే రేపొద్దున చూస్తారేమో అన్న ఆశతో వీలైనంత మట్టుకి వీడియోలు చేసుకుంటూ ముందుకెళ్తానని అనుకుంటున్నాను. మీ బలమే నాకు శక్తినివ్వాలని కోరుకుంటున్నాను. మీరు ఎంతమందికి కనీసం ఈ వీడియో చూసిన వారైనా ఒక్క లైక్ ఇవ్వండి. ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ ద్వారాగైనా ఇప్పుడు నాకేమి డబ్బులేమి వచ్చి పడిపోవు ఇందులోంచి. ఈ జన్మకి నా వీడియోలు మానిటేషన్ అవుతాయని నాకు నమ్మకం లేదండి. ఎందుకంటే ఏమి ముందుకేమి వెళ్ళట్లేదు వీడియోలు. ఏదో మతి లేక తీయటం, చూడటం అని ఇంకొక ఆయన కామెంట్ కూడా పెట్టాడు. ఏమ్మా అంత బాధపడేటప్పుడు బాధపడుతూ వీడియోలు చేయవలసినంత అవసరం ఏమొచ్చింది అని. మొదలుపెట్టాం కదండీ! మొదలుపెట్టింది మధ్యలో ఆపేసాను. మళ్ళీ మొదలుపెట్టాను. మళ్ళీ మధ్యలో ఏం ఆపేస్తాము? ఎన్నో కష్టాలు, నష్టాలు పడితేనే గానీ ఏది ఒక దారికి చేరుకోదు. అలాంటప్పుడు కంగారు పడితే ఎలా చెప్పండి? అన్న ఆలోచనతో ఏయో కొన్ని మాటలు చెప్తూ మీ ముందుకొచ్చాను. మిమ్మల్ని అందరినీ పలకరిద్దామని కొంత. ఏమండి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మన భారతదేశానికి ఆ పాకి పేరు తలవాలంటేనే భయంగా ఉంది. ఆ దేశానికి యుద్ధం జరుగుతుంది. యుద్ధ వీరులు సోదరులు మొత్తం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని వదిలి యుద్ధానికి సిద్ధమయ్యారు. వాళ్ళందరూ కూడా ఎంతో శక్తివంతంతో పోరాడుతున్నారు. ఆ భగవంతుడు వాళ్ళందరినీ కూడా దీవించాలని, వాళ్ళకి శక్తిని, సామర్థ్యాల్ని ప్రసాదించాలని, మనోధైర్యాన్ని కలిగించాలని, మీరందరూ కూడా వాళ్ళకి అందరూ మంచి చేకూరాలని మన భారతదేశం బాగుండాలని వాళ్ళందరూ కూడా యుద్ధానికి వెళ్ళిన వారందరూ కూడా పిల్లలు పెద్దలు మొత్తం సైన్యం వాళ్ళందరినీ కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలని, వాళ్ళు క్షేమంగా మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని ఆశీర్వదించండి. వాళ్ళందరూ బాగుండాలి. వాళ్ళందరూ బాగుంటే మనం బాగుంటాం. మనం ఇక్కడ ఉండి ఎన్నో రకరకాలైన పనుల్లోని ప్రశాంతంగానే ఉన్నాము. వాళ్ళందరూ కష్టపడితేనే కదండి ఎండనక కొండనక సరైన తిండి లేక నిద్ర లేక రాత్రింపవళ్ళు కూడా కష్టపడుతున్నారు అక్కడ. వాళ్ళందరూ కూడా బాగుండాలని మీరందరూ కూడా వాళ్ళందరికీ విజయాన్ని చేకూర్చాలని మీరందరూ ప్రార్థిస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి.